అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. BRS పార్టీ కీలక నేత మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సిట్టు విచారణ పూర్తయిపోయినటువంటి పరిస్థితి. దాదాపు 6-7 గంటల పాటు సిట్ అధికారులు హరీష్ రావును విచారణ చేసేటటువంటి కార్యక్రమం చేసిర్రు. పలు అంశాలపైన హరీష్ రావును ప్రశ్నలు అడిగిర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. Harish Rao Jubilee Hills police station నుండి బయటకు వచ్చి నేరుగా BRS పార్టీ ఆఫీస్కు పోయినటువంటి పరిస్థితి. BRS పార్టీ ఆఫీస్లో సిట్టు విచారణలో ఏం జరిగింది, అధికారులు ఏం అడిగినారు, Revanth Reddy ఎందుకు ఇప్పటికిప్పుడు విచారణ పెట్టేటటువంటి కార్యక్రమం చేసి విచారణ వెనకాల ఉన్నటువంటి అసలు రహస్యం ఏంది, ఎందుకు ఇప్పటికిప్పుడు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో హరీష్ రావు పేరును తెరపైకి తీసుకొచ్చినారు, అసలు జరిగినటువంటి పరిణామం ఏందనేది Harish Rao pin to pin press మీట్లో చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. అసలు హరీష్ రావు ఏం మాట్లాడింది అనేది చాలా క్లియర్గా నేను మీకు వినిపించేటటువంటి కార్యక్రమం చేస్తాను. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, లైక్ కొట్టేటటువంటి కార్యక్రమం చేయండి. రైట్, ఇక టాపిక్లోకి పోతే హరీష్ రావుకి సంబంధించినటువంటి ప్రెస్ మీటు BRS పార్టీ ఆఫీస్లో చాలా క్లియర్గా మాట్లాడిండు. జనాలకు అర్థమయ్యేటట్టు Revanth Reddy చేస్తున్నటువంటి డైవర్షన్ పాలిటిక్స్, Revanth Reddy చేస్తున్నటువంటి కుట్ర, Revanth Reddy చేస్తున్నటువంటి కుతంత్రాలు, Revanth Reddy కి సంబంధించినటువంటి వ్యవహారం పైన అనేక విధాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసి ఒక్కసారి వీడియో వింటే మీకు క్లారిటీ వస్తుంది.
ఒక్క ఆధారం కూడా చూపలేదు. ఓ గంట అడుగుడు, గంట అడగంగానే పైకి వెళ్ళి ఫోన్లు వస్తాయి, బయటకు పోవుడు, గంట మాట్లాడుకొని మళ్ళీ వచ్చుడు, మళ్ళీ ఒక అర్ధ గంటనో గంట అడగంగానే మళ్ళీ సైగలు వస్తాయి బయటకు వెళ్ళి, ఫోన్ ఫోన్ అనగానే మళ్ళీ బయటకు పోవుడు. మరి ఆ ఫోన్లు Revanth Reddy చేస్తుండా, సిపి సజ్జనార్ చేస్తుండా నాకు తెలియదు, కానీ ఫోన్లు వచ్చుడు, బయటకు పోయి మాట్లాడుడు, బయటకు పోయి ముగ్గురు పోతారు. ఇక ముగ్గురు అధికారులు కలిసి అడుగుతూ ఉంటారు. ముగ్గురు బయటకు పోవుడు, గంట మాట్లాడుకొని వచ్చుడు, గంట అడుగుడు, అడిగిందే అడుగుడు తప్ప అందులో ఏమీ లేదు. అంటే ఇదంతా కూడా అటెన్షన్ డైవర్షన్. ముఖ్యంగా నిన్న మేము ఈ సైట్ విజిట్ సర్టిఫికెట్ పేరిట జరిగిన కుంభకోణాన్ని బట్టబయలు చేశాం. సైట్ విజిట్ సర్టిఫికెట్లో మొదటి లబ్ధిదారుడు ముఖ్యమంత్రి బావమరిది. Revanth Reddy బావమరిది బాగోతాన్ని పొద్దుగాల బయట పెడితే సాయంత్రానికి నోటీసు పంపినారు.
నేను ఈ ముచ్చట చాలా వీడియోలలో చెప్పిన, ఇంతకుముందు మధ్యాహ్నం చేసిన వీడియోలో, పొద్దున చేసిన వీడియోలో కూడా చెప్పిన. రేవంత్ అన్న భయపెట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తాడు, గొంతు నొక్కేయడానికి రకరకాల ప్రయత్నాలు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎన్టీవీలో వార్త వచ్చింది కదా, టకటక టకటక ఇద్దరు జర్నలిస్టులను తీసుకుపోయి అరెస్ట్ చేసిండు, జైల్లో పెట్టడానికి మెజిస్ట్రేట్ ముందుకు తీసుకుపోయారు, రిమాండ్ అన్నారు, అన్నీ జరిగినాయి. మెజిస్ట్రేటు రిమాండ్ని కొట్టేసినారు. కారణం ఏంది? స్టేట్మెంట్ లేదని చెప్పి. రేవంత్ అన్న ఏంది, ఎన్టీవీ జర్నలిస్ట్లను అరెస్ట్ చేసినాం, యూట్యూబ్ మీరు ఎంత, నా మీద వార్తలు రాస్తే, మా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే తీసుకుపోయి లోపడేస్తాం, అట్లా భయపెట్టడానికి రకరకాల ప్రయత్నాలు. ఈరోజు హరీష్ రావు ఏం చేసిండు? నిన్న Revanth Reddy వాళ్ళ బావమరిది గురించి మాట్లాడిండు. మాట్లాడినందుకు ఏ మా వాళ్ళ గురించి మాట్లాడతావా, నిన్ను నా కంట్రోల్లో పెట్టుకోవాలి, హరీష్ రావు ఏం మాట్లాడొద్దు, సైలెన్స్ ఉండాలి. హరీష్ రావు సైలెన్స్ ఉండాలి. ఏం చేయాలి? మానసికంగా ఆయన ఇబ్బంది పెట్టాలి. మానసికంగా ఇబ్బంది పెట్టాలంటే ఏం చేయాలి? ఆయన టైం వేస్ట్ చేయాలి, టైం కిల్ చేయాలి. ఆయన డే మొత్తం మిగ్గింది. ఇప్పుడు చూడు, మొత్తం డే అంతా పోయింది. హరీష్ రావుకు మస్తు కార్యక్రమాలు ఉంటాయి, సిద్దిపేట పోవాలి, లేకపోతే వేరే వేరే నియోజకవర్గాలలో తిరగాలి. హరీష్ రావు BRS పార్టీకి కీ రోల్ పాత్ర కదా, BRS పార్టీ కీలకమైనటువంటి వ్యక్తి కదా. Ktr తర్వాత మొత్తం హరీష్ రావునే చూసుకోవాలి. హరీష్ రావు ఒక సిద్దిపేటకు మాత్రమే పరిమితం కాదు, 118 నియోజకవర్గాలకు కూడా ఆయనే తిరగాలి, ఆయనే పోవాలి. ఆయన BRS పార్టీ కీలకమైనటువంటి వ్యక్తి. ఆయన టైం కిల్ చేయడానికి ఇప్పుడు విచారణ అన్నారు కదా, ఇక హరీష్ రావు మొత్తం డే అంతా ఆడనే ఉన్నాడు, ఇక టైం మొత్తం కిల్ చేసిర్రు. ఇక హరీష్ రావు విచారణ ఇక హరీష్ రావును మెంటల్గా ప్రెషర్ చేయడానికి, హరీష్ రావును మెంటల్ ప్రెషర్ చేయాలి. హరీష్ రావు ఏం మాట్లాడొద్దు ఇక Revanth Reddy గురించి. అయ్యో నేను Revanth Reddy గురించి మాట్లాడితే నన్ను తీసుకుపోయి అరెస్ట్ చేస్తారేమో, జైల్లో పెడతారేమో, నేను మాట్లాడొద్దని చెప్పి హరీష్ రావు సైలెన్స్ ఉండాలని చెప్పి రేవంత్ అన్న ప్లాన్ కావచ్చు. ఇట్లా కూడా ఉంటుంది రేవంత్ అన్న కథ, అట్లా ఉండొచ్చు. చూడండి ఇంకా మాట్లాడిండు ఆయన.
ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్. మేమేమడిగినాము? సిట్టింగ్ జడ్జితో విచారణ జరపండి అన్నాం. Revanth Reddy, నీకు ధైర్యం ఉంటే, నిజాయితీ పరుడు అయితే, నువ్వు తప్పు చేయకపోతే తక్షణమే సుప్రీంకోర్టు, హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణకు ఆదేశించు. ఈ బొగ్గు కుంభకోణాల్లో జరిగిన అవినీతిని మొత్తం బట్టబయలు చేద్దాం. నువ్వు తప్పు చేయకపోతే, నువ్వు నిజాయితీ పరుడు అయితే మేము అన్ని ఆధారాలు కూడా మీరు వేసిన సిట్టింగ్ జడ్జి గారికి అందించడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు చీటికి మాటికి సిట్లు వేస్తున్నావు కదా, కమిషన్లు వేస్తున్నావు కదా, ఇవాళ మేము అన్ని ఆధారాలతో సూటిగా ఆరోపణ చేస్తున్నాం. నీ బావమరిదే మొదటి లబ్ధిదారుడు, నీ బావమరిదే ఈ రింగుకు మొత్తం కింగ్ పిన్ను, నీ బావమరిదే ఈ సింగరేణిలో వేల కోట్ల కుంభకోణానికి తెరలేపిండు. నువ్వు అంత నిజాయితీ పరుడు అయితే, తప్పు చేయకపోతే కమాన్ సిట్టింగ్ జడ్జితో విచారణకు ఆదేశించు, మేము రుజువు చేస్తాం. ధైర్యం ఉంటే ఆదేశించు. అంటే మీ బాగోతాలు బయటపడ్డాయి. ఇవాళ ముఖ్యమంత్రి గారు, భట్టి గారు, కోమటిరెడ్డి గారి మధ్య వాటాల పంపకం మొత్తం రోడ్డు మీదకి వచ్చింది, ప్రజల్లో పడ్డది. టెండర్ల మీ పోరాటం, టెండర్లు నాకంటే నాకని మీరు కొట్లాడుకునేదంతా ప్రజలకు అర్థమైంది. దాని నుంచి డైవర్ట్ చేయడానికే ఈ సిట్టు, ఈ లట్టు పొట్టు, ఏదో చిల్లర నోటీసుల కథ పెట్టినావు నువ్వు.
సరే, మాకు చట్టం మీద గౌరవం ఉంది, తప్పకుండా గౌరవిస్తాం, ఎన్నిసార్లు పిలిచినా హాజరవుతాం. మాకు ఉద్యమాల నుంచి వచ్చిన కార్యకర్తలం మేము. kcr గారి నాయకత్వంలో రాటుదేలిన BRS బిడ్డలం, Telangana ఉద్యమ కన్న బిడ్డలం. ఉద్యమాలు పోరాటాలు మాకు కొత్త కాదు, అక్రమ కేసులు అంతకంటే కొత్త కాదు, అరెస్టులు అనేటివి మాకు కొత్త కాదు. ఆనాడైనా kcr గారి నాయకత్వంలో వందలాది కేసులు పెట్టిన నిజాయితీగా Telangana ప్రజల పక్షాన kcr గారి నాయకత్వంలో పోరాడినాం. జైళ్లలో పెట్టిన రెట్టించిన ఉత్సాహంతో Telangana కోసం పోరాడినాం. ఇలా మేము మీ Congress నాయకులు లెక్క సిట్ నోటీసులు రాగానే పారిపోయేటోళ్ళం కాదు. మేము మీరు పిలిస్తే వచ్చినాం, బాజాప్తా వస్తాం, మీరు ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానాలు చెప్తాం. ఈ అక్రమ కేసులు, ఎందుకంటే ఇవన్నీ ఇట్లాంటి అక్రమ కేసులు ఆనాడు సమైక్య రాష్ట్రంలో సమైక్యవాదులు మా మీద అనేక అక్రమ కేసులు పెట్టినారు. ఇన్ఫ్యాక్ట్ మీరు ఇచ్చిన నోటీసులు మాకు దక్కిన గౌరవంగా భావిస్తాం. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, పొద్దుగాల నీ బామ్మర్ది భాగవతం బయట పెడితే సాయంత్రం నోటీస్ ఇచ్చినావు, ఇది రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైపోయింది కదా. అంటే నువ్వు నీ భాగవతాన్ని బయటపడకుండా, ప్రజల్లో పడకుండా అటెన్షన్ డైవర్షన్ కోసం నువ్వు నోటీస్ ఇచ్చినావు. ఈ మాత్రం రాష్ట్ర ప్రజలకు అర్థం కాదా? రాష్ట్ర ప్రజలు అన్ని విషయాలు గమనిస్తా ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ నువ్వు ఒక ప్రైవేట్ కంప్లైంట్లో కోట్ల రూపాయల డబ్బు ఖర్చు పెట్టి సుప్రీంకోర్టు న్యాయవాదులను పెట్టి నన్ను అక్రమ కేసులో ఇరికించాలని ప్రయత్నం చేసినావు. హైకోర్టు కొట్టేసింది. నువ్వు సుప్రీంకోర్టు కూడా పోయినావు, సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది. న్యాయం గెలిచింది, ధర్మం నిలిచింది. అయినా నువ్వు మళ్ళా ఇంకో కేసులు ఇరికిద్దాము అని మళ్ళీ ఒక సిట్టు పెట్టినావు. ఇప్పటికీ నువ్వు 6 గ్యారంటీలు ఎగబెట్టినావు. నువ్వు ఎనుముల Revanth Reddy కాదు, ఎగవేతల Revanth Reddy అంటే మానకొండూరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినావు. రైతు రుణమాఫీ చేయలేదు, దేవుని మీద ప్రమాణం చేసి రైతుల్ని దేవుణ్ణి మోసం చేసినావు Revanth Reddy అంటే యాదగిరిగుట్టల కేసు పెట్టినావు. వరద బాధితుల్ని పరామర్శించడానికి పోతే ఖమ్మంలో రాళ్ల దాడి చేపించి ఖమ్మంలో కేసు పెట్టినావు. ఎవరో ట్వీట్ చేసిందని చెప్పి నా మీద హైదరాబాద్లో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టించినావు. ఘోష్ కమిషన్ వేసి కమిషన్ పేరిట డైవర్షన్ రాజకీయాలు చేస్తే అసెంబ్లీ సాక్షిగా ఆ కమిషన్లో ఉన్న విషయాలను కుండ బద్దలు కొట్టినట్టు అర డజన్ మంది మంత్రులు మీరు మాట్లాడినా ఎంత డైవర్షన్ చేసినా ఆ కమిషన్ అంతా డొల్లా అని ఆధారాలతో సహా అసెంబ్లీ సాక్షిగా వివరించాం. నిన్న నీ బామ్మర్ది బొగ్గు కుంభకోణం బయట పెట్టగానే సాయంత్రం మళ్ళొక సిట్ నోటీస్ పంపినాం. ఇది రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. Revanth Reddy పోలీసులను వెనక పెట్టుకొని పిరికి పందలాగా నాకు సిట్ నోటీసులు ఇచ్చుడు కాదు. ధైర్యం ఉంటే రాజకీయంగా ఎదుర్కో, కమాన్ మాట్లాడదాం, ఏడ కొట్లాడదామో కొట్లాడదాం. నీకు ధైర్యం ఉంటే 6 గ్యారెంటీల మీద మాట్లాడదాం, రైతు రుణమాఫీ మీద మాట్లాడదాం, బొగ్గు కుంభకోణం మీద మాట్లాడదాం, ఇండస్ట్రీస్ కుంభకోణం మీద మాట్లాడదాం, భూముల కుంభకోణం మీద మాట్లాడదాం, పవర్ కుంభకోణం మీద మాట్లాడదాం, ఏ కుంభకోణం మీద మాట్లాడదాం. నీ ప్రభుత్వం కుంభకోణాలకు నిలయంగా మారింది. నీ ప్రభుత్వం ఇవాళ మొత్తం ఎక్కడికక్కడ దోచుకొని తింటా ఉన్నారు. ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలు గాలికి వదిలేసిండ్రు. అందిన కాడికి దండుపాలెం ముఠాలాగా దోచుకుంటా ఉన్నారు మీరు. మీ దోపిడికి మేము అడ్డు వస్తున్నామని, నీ దోపిడిని Ktr గారు, మా BRS నాయకులు ఎక్కడికక్కడ ప్రశ్నిస్తున్నారని నువ్వు చిల్లర రాజకీయాలకు పాల్పడతా ఉన్నావు. నువ్వు ఎన్ని కుట్రలు పన్నినా, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా, నువ్వు ఎన్ని నోటీసులు ఇచ్చినా BRS గొంతులు సింహంలాగా గర్జిస్తూనే ఉంటాయి. నిన్ను అడుగడుగునా Telangana ప్రజల పక్షాన ప్రశ్నిస్తూనే ఉంటాయి. ఎక్కడ కూడా వెనకడుగు వేసే ప్రశ్నే లేదు. నువ్వు రేపు ప్రజాకోర్టులో సమాధానాలు చెప్పాలి. రేపు ప్రజలు నిన్ను తప్పకుండా, ఇప్పటికే నీ మంత్రులను, నీ ఎమ్మెల్యేలను ఎక్కడ పోతే అక్కడ నిలదీస్తున్నారు ప్రజలు. పోలీసులను అడ్డం పెట్టుకుని పారిపోతున్నారు నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలను ప్రజలు నిలదీస్తా ఉన్నారు. రోడ్డు కడ్డం, కారు కడ్డం నిలబడి పట్టుకుని అడుగుతా ఉంటే పోలీసులను పెట్టుకొని పారిపోతా ఉన్నారు. రేపు ప్రజలు తిరగబడే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. నువ్వు సిట్టు లట్టు పొట్టు ఎన్నన్నా వేసుకో, ఏమన్నా చేసుకో, మాకు న్యాయస్థానాల మీద గౌరవం ఉంది. నువ్వు ఎక్కడికి పిలిచినా వస్తా, ఎన్నిసార్లు పిలిచినా వస్తా, నిజాయితీగా సమాధానాలు చెప్తాం. మేము భయపడం. చట్టం మీద మాకు గౌరవం ఉంది. నీ చిల్లర రాజకీయాల మీదనే మాకు అసహ్యం ఉంది. వెగటు పుడతా ఉంది ప్రజలకు. నీ భాష, నీ మాటలు వింటా ఉంటే రోత పుడతా ఉంది ఇలా
ఇప్పుడు వాస్తవానికి రేవంత్ అన్న మాట్లాడే అంత గలీజు భాష హరీష్ రావు మాట్లాడాడు. Ktr ఎందుకు మాట్లాడతాడు అంటే రేవంత్ అన్నకు ధీటుగా సమాధానం చెప్పడానికి. రేవంత్ అన్న రకరకాలుగా తిడుతుంటే, రకరకాలుగా ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే రేవంత్ అన్నకు రేవంత్ అన్న స్టైల్లోనే సమాధానం చెప్పాలనే ఆలోచనతో Ktr మాట్లాడతాడు. Revanth Reddy కి Revanth Reddy లెక్కనే కౌంటర్ ఇవ్వాలని చెప్పి Ktr రివర్స్ కౌంటర్ ఇస్తాడు Revanth Reddy కి, Revanth Reddy భాషలోనే. హరీష్ రావు ఎప్పుడు అట్లా మాట్లాడాడు. హరీష్ రావు రాజకీయ చరిత్ర మొత్తం చూడండి, ఉద్యమంలో వేరే, ఉద్యమంలో పౌరుషంగా ఉన్నారు, ఉద్యమంలో ఏ మా Telangana మాకు కావాలనేటటువంటి ఒక బాధతో, ఆలోచనతో, పౌరుషంతో ఆ రోజు కొంత మాట్లాడారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారం పోయిన తర్వాత కూడా హరీష్ రావు ఎక్కడ కూడా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడడు. సౌమ్యంగా ఉంటాడు మనిషి, హుందాతనంతో ఉంటాడు. ఏ నేను సీనియర్ లీడర్ని గట్టెట్లా మాట్లాడతా అనేటటువంటి ఒక హోదాతో ఉంటాడు తప్ప ఇక్కడ కూడా రేవంత్ అన్న లేక, రేవంత్ అన్న ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు. ఆయన మాట్లాడే మాటలు చూస్తే ఇక ఊళ్ళో కూడా అట్లా మాట్లాడరు తెలుసా. మా ఊళ్ళో కూడా అట్లా మాట్లాడరు ఎవరు, మా ఊళ్ళో కూడా ఎవ్వరు అట్లా మాట్లాడరు. మా ఊళ్ళో గొల్లు మేపేటోళ్ళు ఉంటారు, బర్రెలు మేపేటోళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారు. వాళ్ళు కూడా అట్లా మాట్లాడరు రేవంత్ అన్న లెక్క. రేవంత్ అన్న లెక్క గలీజు భాష ఎవ్వరు మాట్లాడరు. ఆ బూతులు కూడా రావు. లాగులో తొండలు ఇడిచి కొడతాం, అవులాగానివి, లంగగానివి, లేకపోతే ఇంకేదేదో అంటాడు, తీట, ఇవన్నీ రేవంత్ అన్న దగ్గరనే వస్తాయి. లేకపోతే నీ అవ్వ అని అంటాడు. ఇవన్నీ కూడా రేవంత్ అన్న దగ్గరనే ఉంటాయి. ఎవరైనా నేర్చుకోవాలంటే కూడా రేవంత్ అన్న దగ్గర, రేవంత్ అన్న లాంగ్వేజ్ చూసే నేర్చుకోవాలి. ఏమైనా బూతులు నేర్చుకోవాలంటే అట్లా మాట్లాడతారండి పెద్ద మనిషి.
ఇంకా ఆయన చెప్తాడు నేను త్వరలో ఇంగ్లీష్ నేర్చుకోబోతున్నా. ఇప్పుడు దావోస్ పోయి ఇంగ్లీష్ నేర్చుకోనికే పోయింది కావచ్చు మరి దావోస్కి. సరే చూద్దాం.
ప్రజలకు. Revanth Reddy గారు చూసుకో, అసలే ఇచ్చిపెట్టాం, నేను ఇంకా గట్టి కొట్లాడతాం. నీ 6 గ్యారంటీల అమలు మీద, నీ కుంభకోణాల మీద మేము మా పోరాటాలు జరుపుతూనే ఉంటాం. మాది ఉద్యమ పార్టీ, రాష్ట్రం సాధించిన పార్టీ BRS పార్టీ. మేము kcr సృష్టించిన సైనికులం, కార్యకర్తలం. మేము మాకు త్యాగాలు తెలుసు, మాకు పోరాటాలు తెలుసు. నీలాగా వెన్నుపోట్లు, కుట్రలు, కుతంత్రాలు, చీకటి రాజకీయాలు మాకు తెలియవు. మా kcr నేర్పింది పోరాటం, త్యాగం, ప్రజల పక్షాన నిలబడడం మా kcr గారు నేర్పింది. నువ్వు ఎన్ని సిట్ నోటీసులు పంపుతావు పంపు, మేము భయపడేది లేదు. కానీ నువ్వు దర్యాప్తు పేరు మీద ఆడుతున్నటువంటి ఈ నాటకం Telangana ప్రజలు నిశ్చితంగా గమనిస్తా ఉన్నారు. నాకు తెలిసి ఇవాళ మళ్ళీ లీక్ ఇస్తారు, ఇట్లయిందట అట్లయిందట, లోపల ఓ చిల్లర లీక్ ఇస్తారు. దమ్ముంటే వీడియో బయట పెట్టు, మొత్తం వీడియో రికార్డింగ్ అయింది కదా. I'm challenging Revanth Reddy. ఇవాళ జరిగిన నన్ను అడిగిన ప్రశ్నలు, నేను చెప్పిన సమాధానాలు
ఒక ఛానల్లా బిగ్ టీవీ అని చెప్పి ఒక ఛానల్ ఉంటుంది, బిగ్ టీవీ అని ఒక ఛానల్ ఉంటుంది. ఇక అందులో పెడుతుర్రు వీడియోలు. హరీష్ రావు చెమటలు చెమటలు పడుతున్నాయి హరీష్ రావుకు సిట్టు వాళ్ళు అడిగేటటువంటి ప్రశ్నలకు. హరీష్ రావు నీళ్ళ బాటిల్ ఖాళీ చేసిండు, హరీష్ రావు మొత్తం భయంతో వణికిపోతుండ అన్నట్టు పెడుతుర్రు ఆ బిగ్ టీవీ ఛానల్లో. అరే నిజమేనా మరి, నిజంగానే హరీష్ రావుని గన్ని ప్రశ్నల వర్షం కురిపిస్తున్నా, హరీష్ రావు నిజంగా అంత ఇబ్బంది పడుతున్నా అంటే కింద కామెంట్లు చదివితే మీ బొంద ఏం పెడుతుర్రా మీరంతా, ఇదారా నువ్వు పెడితే అని చెప్పి తిడుతుర్రు బిగ్ టీవీ వాళ్ళను. అలా అట్లా పెడుతుర్రు. ఇక అంటే క్లియర్గా అర్థమైపోతుంది కదా Revanth Reddy కి జాకీ పెట్టి లేపేటటువంటి ఛానల్ అర్థమైపోతుంది కదా. మరి అంత ఘోరంగా పెడితే అక్కడ ఉన్న రియాలిటీ పెట్టాలి కానీ హరీష్ రావుకు చెమటలు పడుతున్నాయి, మీరు పోయి చూసి వచ్చిరా హరీష్ రావుకు చెమటలు పడేది, హరీష్ రావుని ఈ ప్రశ్నలు అడుగుతుర్రు అని చెప్పి ఇంకో ఛానల్ వాళ్ళు పోయి చూసి వచ్చినట్టు, పేపర్ వీళ్ళే తయారు చేసి సిట్టోళ్ళకి ఇచ్చినట్టు రకరకాల అంశం. ఇప్పుడు అదే బిగ్ టీవీలో మళ్ళీ ఇంకో వార్త కూడా వేస్తారు అవసరం అనుకుంటే. ఇప్పుడు హరీష్ అన్న చెప్పిండు కదా నా మీద కావాలంటే లోపల ఏదో జరిగింది, లోపల హరీష్ రావు ఇబ్బంది పడ్డాడని కూడా వార్తలు వేస్తారు. నాకు తెలిసి బిగ్ టీవీ ఛానల్ హరీష్ రావు చూసినట్టున్నాడు బయటకు వచ్చినాక, వాళ్ళు వేసినటువంటి తమ్లైన్లు, వాళ్ళు పెట్టినటువంటి వీడియోలు మొత్తం ఇట్లా చెమటలు పడుతున్నాయి హరీష్ అన్నకు సిట్టు వాళ్ళు అడిగేటటువంటి ప్రశ్నలకు. ఆ అంశం నాకు తెలిసి బిగ్ టీవీ ఉద్దేశించే ఇట్లా మాట్లాడిండేమో. ఇప్పుడు ఏం చేస్తారు, హరీష్ రావు లోపల చాలా ఇబ్బంది పడ్డాడు, సిట్ అధికారులు మొత్తం మామూలు ప్రశ్నలు అడగలే, హరీష్ రావు మొత్తం ఇబ్బంది పడిపోయింది అని చెప్పి ఇప్పుడు మళ్ళీ వార్తలు కూడా వేస్తారు. అందుకే హరీష్ అన్న చెప్తున్నాడు, మీకు దమ్ముంటే రికార్డింగ్ బయట పెట్టండి, లోపల నన్నేం ఇబ్బంది పెట్టలే, వాళ్ళు అడిగే ప్రతి ప్రశ్నకు నేను సమాధానం చెప్పిన, అన్ని స్టేట్మెంట్ రికార్డింగ్స్ ఉంటే బయట పెట్టండి, కానీ తప్పుడు వార్తలు రాయకండి అంటున్నాడు. హరీష్ అన్నకు ముందే తెలుసు కదా, ముందు ఆలోచన ఉంటుంది ఆయనకు, తర్వాత ఏం జరుగుతుంది ఆ తర్వాత ఏం జరుగుతుందో కూడా దానికి తెలుసు కదా, అందుకే అట్లా అన్నాడు.
మొత్తం వీడియో బయట పెట్టి రాష్ట్ర ప్రజలు చూస్తారు. చిల్లర లీకులు ఎందుకు ఇస్తావు? మళ్ళీ నాకు తెలిసి ఇప్పుడు సాయంత్రం లీక్ ఇస్తారు.
అదే
లీకుల ప్రభుత్వం ఇది, లీకుల ప్రభుత్వం, స్కామ్ల ప్రభుత్వం. లీకుల మీదనే ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు Revanth Reddy. ఎంతకాలం నడుపుతావు లీకులను? ఈ లీకులు, ఈ చిల్లర రాజకీయాలు, ఈ బురద రాజకీయాలు నడవై. ప్రజలకు డెలివరీ కావాలి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. అరే నాట్లు పడుతున్నాయి, ఇదివరకు రైతు బంధు ఇయ్యలే, రైతు బంధు ఎప్పుడు ఇస్తావో చెప్పు.
నాట్లకు నాట్లకు kcr పైసలు ఇస్తే నువ్వు ఓట్ల కోట్లకు పైసలు ఇస్తున్నావు. ఓ పంటకి ఇస్తున్నావు, ఓ పంటకు ఎగబెడుతున్నావు, ఓ పంటకు బోనస్ ఎగ్గొట్టినావు, 2 పంటలకు రైతు బంధు ఎగ్గొట్టినావు, సగం మందికి రుణమాఫీ ఎగ్గొట్టినావు, పంటల బీమా ఉతదే చేసినావు, అంత 2 లక్షల ఉద్యోగాలు ఉతదే అయిపోయింది. మహాలక్ష్మి 2500 పత్తా లేదు, 4000 పింఛను ఇవాళ ముసలోళ్ళు కళ్ళల్లో వత్తులు వేసుకొని అవ్వాతాతలు ఎదురు చూస్తున్నారు. వాటి గురించి మాట్లాడు. ఈ నోటీసులు మమ్మల్ని భయపెట్టలేవు సరికదా, మీ పతనాన్ని మరింత వేగవంతం చేస్తాయి, గుర్తుపెట్టుకో Revanth Reddy. ఇలాంటి నోటీసులతో మేము భయపడం. నీ రాజకీయ పతనం మరింత పేక మేడలాగా కూలిపోయే రోజులు దగ్గరలో ఉన్నాయి. నీ పతనానికి నువ్వే నాంది పలుకుతున్నావు, నీ పతనానికి నువ్వే అడుగులు వేస్తా ఉన్నావు. ఈ నోటీసులు నీ పతనాన్ని వేగవంతం చేస్తాయి, చూసుకుందాం. బట్ మేము ఫైనల్గా మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం, నీకు నిజాయితీ ఉంటే, తప్పు చేయకపోతే సైట్ విజిట్ సర్టిఫికెట్ల పేరిట సింగరేణిలో జరిగిన కుంభకోణాల మీద సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం. నువ్వు విచారణ ఒప్పుకోలేదంటే, నువ్వు విచారణకు ముందుకు రాలేదంటే నీ బావమరిది కుంభకోణం చేసింది నిజం, కుంభకోణం జరిగింది నిజం, అందుకే నువ్వు భయపడి విచారణ జరపలేవని మేము భావించాల్సి ఉంటది. నిజాయితీ ఉంటే, ధైర్యం ఉంటే వెంటనే సిట్టింగ్ జడ్జితో విచారణ జరుపు, లేదంటే మా అంటే
ఇక ఆయన రాడితే అన్న, ఎందుకు రాడంటే రేవంత్ అన్న మా ప్రభుత్వం గొప్పదా మీ ప్రభుత్వం గొప్పదా, దమ్ముంటే తేల్చుకుందాం రండి బహిరంగ చర్చకు అని చెప్పి రేవంత్ అన్న చెప్పిండు. మరి చర్చ పెడదాం రెడీ అని చెప్పి Ktr సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు పోతే క్లబ్బులకు పబ్బులకు నేను రాను అన్నాడు రేవంత్ అన్న. రేవంత్ అన్న నేను ఆ క్లబ్బులకు అట్లా రాను నేను, మరి నువ్వు విచారణకి ఎందుకు అంటే I mean ఏమంటారు బహిరంగ చర్చకి ఎందుకు పిలవడం? రేవంత్ అన్నే సవాల్ చేసిండు, బహిరంగ చర్చకు రండి, మా ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిందో మీ ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిందో తేల్చుకుందాం అన్నాడు. Ktr సోమాజిగూడ ప్రెస్ క్లబ్ పోయిండు, ప్రెస్ మీట్ పెట్టిండు. రేవంత్ అన్న ఇగో నీకోసం కుర్చీ పెట్టినా ఇక్కడికి రమ్మని చెప్పి Ktr అంటే అన్న ఆయనతో ఢిల్లీలో పడ్డాడు పోయి, ఆయన ఢిల్లీలో ఉన్నాడు. ఆ ఢిల్లీకి పోయి రేవంత్ అన్న నేను లేనప్పుడు Ktr ప్రెస్ మీట్ పెట్టిండు అని చెప్తున్నాడు. రేపు చర్చకు రెడీ నాట Ktr నేను రెడీ అనే చెప్పిండు, రేవంత్ అన్న ఢిల్లీకి పోయిండు. ఇక రేవంత్ అన్న సిట్టింగ్ జడ్జితో విచారణ చేపిస్తాడా? రేవంత్ అన్న బహిరంగ చర్చకు వస్తాడా? రాడు, వచ్చే పరిస్థితి ఉండదు.
రెండేళ్లే కదా BRS ప్రభుత్వం వచ్చేది ఖాయం, విచారణ జరిపేది ఖాయం, మీ అవినీతిని కక్కిచ్చేది ఖాయం, కటకటాల వెనుక మిమ్మల్ని పెట్టేది ఖాయం. Thank you.
అట్లా. సో మొత్తానికి హరీష్ రావుకు సంబంధించినటువంటి ప్రెస్ మీట్ ఇట్లా కొనసాగింది. దాదాపు ఆయన ఒక 15-20 నిమిషాలు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఫైనల్గా అర్థమైంది ఏంటంటే డైవర్షన్ పాలిటిక్స్ రేవంత్ అన్న చాలా క్లియర్గా పర్టికులర్గా చేస్తున్నాడు అనేది కొంత వినబడుతున్న వ్యవహారం. హరీష్ రావు చెప్పిండు, Ktr చెప్పిండు, BRS పార్టీ లీడర్లు కూడా అదే చెప్తారు. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే Telangana లో చాలా చర్చలు నడుస్తున్నాయి. మొదటి చర్చ మంత్రుల పంచాయతీ, రెండవ చర్చ ఎన్టీవీలో వచ్చినటువంటి కథనం, ఒక మంత్రి ప్రేమాయణకు సంబంధించినటువంటి ఒక కథనం వచ్చింది. తర్వాత భట్టి విక్రమార్క పైన కూడా ఒక చర్చ వచ్చింది, ఏబిఎన్ రాధాకృష్ణ రాపించింది వార్త. తర్వాత ఏదైతే మైనింగ్కి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ విషయంలో Revanth Reddy వాళ్ళ కుటుంబ సభ్యులే ఉన్నారు, రేవంత్ రెడ్డికి అత్యంత దగ్గర ఉన్నటువంటి వ్యక్తులే ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ వచ్చింది. తర్వాత రైతు భరోసా చర్చ, మేడారం జాతరకు సంబంధించినటువంటి చర్చ, 6 గ్యారంటీల చర్చ, ఇవన్నీ చర్చలు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ చర్చలన్నీ పక్కదారి పట్టాలి. మళ్ళీ రేవంత్ అన్న ఇప్పుడు దావోస్ పోయిండు, రేవంత్ అన్న దావోస్కి ఎందుకు పోయిండు అని చెప్పి కూడా చాలామంది క్వశ్చన్ చేస్తారు. ఇవన్నీ సైడ్ ట్రాక్ పట్టించి ఇవన్నీ జనాలు మర్చిపోవాలి, ఒక కొత్త చర్చను లేపాలి. ఆ కొత్త చర్చ ఏంది? హరీష్ రావుకు సిట్టు విచారణ పిలిచి ఓ నోటీస్ ఇస్తే ఈ అందరూ అన్ని మర్చిపోయి హరీష్ రావు అరే అరెస్ట్ అవుతాడా, హరీష్ రావు సిట్టు విచారణ ఎందుకు పోయిండు, ఏం జరిగింది, ఫోన్ ట్యాపింగ్లో హరీష్ రావు ఉన్నాడా లేడా, ఇట్లా మాట్లాడుకుంటారు కదా. అన్ని పక్కదారి పడతాయి, హరీష్ రావుకు సంబంధించినటువంటి వ్యవహారం తెరపైకి వస్తాయి. ఇది రేవంత్ అన్నకు సంబంధించినటువంటి డైవర్షన్ పాలిటిక్స్ లెక్క కనబడుతున్నాయి. బహిరంగ చర్చకు నువ్వు రెడీనా అని చెప్పినటువంటి రేవంత్ అన్నే అన్న ఢిల్లీకి పోయిండు, Ktr ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి రండి సార్ మాట్లాడుకుందాం అంటే నేను ఢిల్లీకి పోయినప్పుడు పెడతావా అన్నాడు రేవంత్ అన్న. క్లబ్బులకు కబ్బులకు నేను రాను అన్నాడు రేవంత్ అన్న, తెలుసా? అది రేవంత్ అన్నకు సంబంధించిన వ్యవహారం. ఇంకా రేవంత్ అన్న విచారణ గిచారణ ఏ పిత్ర అనుకుంటున్నా? ఏముండదు. చూద్దాం ఏం జరగబోతుందో. ఇది హరీష్ రావుకు సంబంధించినటువంటి ప్రెస్ మీట్. విచారణ తర్వాత హరీష్ రావు నాకు తెలిసి చాలా లైట్ తీసుకున్నాడు. హరీష్ రావు నాకు అర్థం కాలే, చాలా కీలకంగా మాట్లాడతాడేమో, ఇంకా అద్భుతంగా మాట్లాడతాడేమో, ఫైర్ అవుతాడేమో అనుకున్నా. కానీ ఎంత లైట్గా లోపడి పోయిండు, లైట్గా బయటకు వచ్చేసిండు. నవ్వుకుంటూనే పోయిండు, ఫైళ్ళు పట్టుకొని నవ్వుకుంటూ బయటకు వచ్చిండు, నవ్వుకుంటూనే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండు. అసలు ఇంత సింపుల్ అనుకోలే. ఏదో జరిగింది నిజంగా సిట్టు విచారణలో. అసలు హరీష్ రావు ముప్పతిప్పలు పెట్టిరు కావచ్చు, అనేక ప్రశ్నలు అడిగిరు కావచ్చు అనుకున్నాం. ఇక కొన్ని ఛానల్లో వచ్చినటువంటి కొన్ని క్వశ్చన్స్ మనం మాట్లాడుకుంటే హరీష్ రావు అట ఫస్ట్ క్వశ్చన్ అట, మీరు వాట్సాప్ కాల్ ఎందుకు మాట్లాడుతుర్రు, నార్మల్ కాల్ ఎందుకు మాట్లాడతలేరు అని అడిగిరట సిట్ అధికారులు. మరి ఈ మీడియా ఛానల్ వాళ్ళు పోయి చూసి వచ్చిరో లేకపోతే ఆ క్వశ్చన్ పేపర్ ఏమైనా చదవచ్చురో తెలియదు, కానీ మీడియా ఛానల్ వాళ్ళు చెప్తారు కొన్ని మీడియాస్. తర్వాత హరీష్ రావు నీకు Kavitha వాళ్ళ భర్త ఫోన్ ట్యాప్ నువ్వు చేసినావా అని అడిగిరట. అసలు ఫోన్ ట్యాపింగ్ హరీష్ రావు పేరే లేదు, హరీష్ రావుని ఎట్లా అడుగుతారు ఇట్లా చెప్పుర్రి. తర్వాత హరీష్ రావు శ్రవణ్ రావుతో నీకేమైనా సంబంధం ఉందా అని అడిగిర్రట. I news ఆఫీస్తో నీకేమైనా సంబంధం ఉందా, శ్రవణ్ రావుతో ఎప్పుడైనా మాట్లాడినావా అని అడిగిర్రట. తర్వాత ప్రణీత్ రావుకి నీకేమైనా సంబంధం ఉందా, ప్రభాకర్ రావుకి ఏమైనా సంబంధం ఉందా, ఇవైనా క్వశ్చన్లేనా ఇట్లా అడుగుతారా సిట్ అధికారులు? అడగరు. కానీ మీడియా ఛానల్లో లీకులు అట్లనే అడిగిర్రు. హరీష్ రావు చెమటలు పడుతున్నాయి, చెమటలు కారుతున్నాయి అని చెప్పి చూసి నవ్వుకున్నాం మేము కూడా. ఇట్లుండదు. హరీష్ రావు ఓపెన్గా చెప్పిండు, అధికారులు విచారణ చేస్తున్నారట, గంటకు బయటికి పోతున్నారట, ఫోన్ మాట్లాడి మళ్ళీ లోపలికి వస్తున్నారట. దాదాపు 7 గంటల విచారణ జరిగింది. ఆ 7 గంటల విచారణలో ఏం జరిగిందంటే హరీష్ రావు ఏం లేదు అంటుండు, ఏం లేదు ఉత్తదే అంటుండు. మరి ఏం విచారణ చేసినట్టు? ఇప్పటికన్నా ఆ ఫోన్ ట్యాపింగ్లో kcr ఉన్నాడా, Ktr ఉన్నాడా, హరీష్ రావు ఉన్నాడా, సంతోష్ రావు ఉన్నాడా, ఇంకెవరన్నా ఉన్నారా? బయట పెట్టుర్రి. ఇంకెన్ని రోజులు ఆ సిట్టు విచారణ?
మమ్మల్ని ఎందుకు సావగొడుతుర్రు? సిట్టు విచారణ సిట్టు విచారణ అని చెప్పి ఇంకెన్ని రోజులు ఎపిసోడ్ల లెక్క నడిపిస్తారు? కాళేశ్వరం కమిషన్ అన్నారు. ఆ కాళేశ్వరంలో మరి దందా చేసింది ఎవరు? ఆ కాళేశ్వరం 1,00,000 కోట్లు తిన్నదెవరు? మరి kcr తిన్నాడా, హరీష్ రావు తిన్నాడా, ఈటల రాజేందర్ తిన్నాడా? అది బయట పెట్టలే. తర్వాత మొత్తం ప్రగతి భవన్లో కుంభకోణం జరిగింది, kcr ఎక్కువ పైసలు పెట్టి కట్టించిండు. సెక్రటేరియట్లో కుంభకోణం జరిగింది, రోడ్ల విషయంలో కుంభకోణం జరిగింది. Ktr ఏది ఫార్మా కంపెనీకి అరవింద్ అదేంది ఏం ఫార్మా అది, కేటీఆర్కి సంబంధించినటువంటి ఫార్ములా ఈ రేసింగ్, సారీ ఫార్ములా ఈ రేసింగ్ కంపెనీకి 55 కోట్లు అక్రమంగా పైసలు కొట్టిండని చెప్పారు. మరి ఏడబోయినాయి సార్, ఏడబోయినాయి? Kavitha కేమో ఇప్పుడు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అక్క నా ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు, మా భర్త ఫోన్ ట్యాప్ చేసిర్రు, నా ఫోన్ కూడా విన్నరు. Kavitha క్క నేను మిమ్మల్ని అడుగుతున్నాక్క, 10 సంవత్సరాలు మీ నాయన ముఖ్యమంత్రి ఉన్నాడు, మీరు అదే పార్టీలో కొనసాగినారు, మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు, ఎంపీగా కూడా ఉన్నారు. మరి Kavitha క్క ఒక్కసారి కూడా మాట్లాడలేక మీరు జైలు పోకంటే ముందు మీ పార్టీలో అనేకమైనటువంటి అవమానాలు జరిగినాయి, మీ పార్టీలో అనేకమైనటువంటి ఇబ్బందులు జరిగినాయి అని చెప్పినావు కదా, మరి ఒక్కసారి చెప్పలేక బయట సమాజానికి? అంటే మంచిగా ఉన్నప్పుడేమో మేమంతా ఒకటే, ఇప్పుడు కొద్దిగా చెడింది కదా, మీకు మీ కుటుంబ సభ్యులకు పడతలేదు కదా, మీరు బయటకు వచ్చి ఇప్పుడు వాళ్ళంతా దుర్మార్గులు, రాక్షసులు అండ్ మంచిగుంటే ఒకటైతాం, ఏదన్నా చిన్న మిస్టేక్ అయితే మాత్రం వాళ్ళందరూ దుర్మార్గులు అవుతారా? Kavitha క్క మీరు మాట్లాడే మాటలు ఎవరు నమ్ముతలేరు, ఎవ్వరు నమ్ముతలేరు. ఇప్పుడు మళ్ళీ అదే BRS పార్టీ ఈరోజు Telangana లో అధికారం ఉంటే Kavitha క్క బయటకు వస్తుండే, రాకపోతుండే. ఇప్పుడు Kavitha క్క మళ్ళా ఏదో ఎమ్మెల్సీ పదవి ఇస్తుండే, ఏదో మంత్రి పదవిలోకి తీసుకుంటుండే. లేకపోతే Kavitha క్క BRS అధికారం ఉంటే బయటకు వస్తుండేనా? Kavitha క్క చెప్తుంది హరీష్ రావు ఈ దందా చేసిండు, ఈ స్కామ్ చేసిండు. మన స్కామ్ డాక్యుమెంట్స్ బయట పెట్టండి, ఆ దందాకు సంబంధించినటువంటి కుంభకోణాలు బయట పెట్టండి. ఎలిగేషన్ చేయడం ఎందుకు, మాట్లాడడం ఎందుకు? పదే పదే Kavitha క్క హరీష్ రావు టార్గెట్ చేసే కార్యక్రమం చేస్తున్నది. ఎందుకు? BRS పార్టీలో హరీష్ రావు ఎక్కడ ఎదుగుతాడేమో అనేటటువంటి బాధ Kavitha క్కకు, లేకపోతే Ktr పోస్ట్లోకి హరీష్ రావు వస్తాడనేటటువంటి బాధ, లేకపోతే హరీష్ రావుకి సంబంధించినటువంటి క్రెడిబిలిటీని, కేడర్ని దెబ్బతిందామనేటటువంటి బాధలో Kavitha కి ఏమైనా ఉందా? లేకపోతే Revanth Reddy Kavitha క్కతోటి హరీష్ రావు పైన బురద జల్లేయడానికి ఏమైనా ప్లాన్ చేస్తున్నా అని రకరకాల చర్చలు చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుకుంటున్నారు. బయట గుసగుసలు వినబడుతున్నాయి ఇట్లా. ఎందుకు హరీష్ రావును టార్గెట్ చేస్తున్నారు? Why targeting Harish Rao? అందరూ హరీష్ రావుకు ఫుల్ సబ్జెక్ట్ ఉంటుంది, ఫుల్ నాలెడ్జ్ ఉంటుంది, ఆయనకు అన్ని అంశాలపైన అవగాహన ఉంది. ఆయన మంత్రిగా పనిచేసిండు, 10 సంవత్సరాలు kcr దగ్గర కీలక పాత్ర పోషించిండు, Telangana ఉద్యమకారుడు. ఆయన దగ్గర మస్తు సబ్జెక్ట్ ఉంటుంది అన్ని అంశాలపైన, ఆయనకు లేని సబ్జెక్ట్ అంటూ లేదు.
అలాంటి సబ్జెక్ట్ ఉన్నటువంటి హరీష్ రావును ఢీ కొంటనే మనం సక్సెస్ అవుతాం. అసెంబ్లీలో కూడా వీళ్ళు నీటిపారుదల గురించి మాట్లాడారు కదా, హరీష్ రావు మాట్లాడే మాటలకు Congress లీడర్లు కుయ్యమనలేకపోయారు. Congress లీడరు సభను పక్కదారి పట్టేయడానికి రకరకాల ప్రయత్నాలు చేసినా హరీష్ రావు ఛాన్స్ ఇయ్యలే. హరీష్ రావుకి అంత సబ్జెక్ట్ ఉంటుంది. హరీష్ రావుని ఇప్పుడు ఢీ కొనడానికి రకరకాల ప్రయత్నాలు ఉండదు అన్నట్టుగా. హరీష్ రావు ఎట్టి పరిస్థితుల్లో దొరుకుతలేడు, క్వశ్చన్ చేస్తున్నాడు, అన్ని డాక్యుమెంట్స్ పట్టుకొస్తున్నాడు, ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవకతవకలు బయట పెడుతున్నాడు, ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాలు అక్రమాలు బయట పెడుతున్నాడు. ఈయనతోటి మనకు ముప్పొచ్చేటట్టు ఉందని చెప్పి ఆయనను రకరకాల ఇబ్బంది పెట్టడానికి ఇదో ప్లాన్ లెక్క కనబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి హరీష్ రావుకు సంబంధించినటువంటి ప్రెస్ మీట్ ఇది. నేను మళ్ళీ చెప్తున్నా, ప్రశ్నించేటటువంటి గొంతుకలు ఉండాలి. ఇప్పుడు ఆ రోజు BRS అధికారంలో ఉన్నప్పుడు, Congress ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ అన్న Ktr ఫామ్ హౌస్ పైన కేవలం డ్రోన్ ఎగిరేసిండని చెప్పి రేవంత్ అన్నను జైల్లో పెట్టారు. ఆ రోజు రేవంత్ అన్నను ఎట్లా జైల్లో పెడతావు Ktr, నువ్వు ఎట్లా పెడతావు జైల్లో, నీ ఫామ్ హౌస్ చూపిస్తూ వచ్చిన తప్పేంది, అది 111 జియోలో కట్టినావు, FTL buffer జోన్లో ఉంది ఆ ఫామ్ హౌస్, నువ్వు ఎట్లా చేస్తావు అట్లా అని చెప్పి Ktr ఆ రోజు ప్రశ్నించినాం. ఆ రోజు BRS ప్రభుత్వాన్ని నిలదీసినాం. ఈ రోజు కూడా Congress ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం, నిలదీస్తాం. ప్రతిపక్ష పార్టీ ఎప్పుడు కూడా ప్రజల కోసం పనిచేయాలి, ప్రజలకు వాస్తవాలు చెప్పాలి, ప్రజలకు నిజాలు చెప్పాలి. అదే పని హరీష్ రావు చేస్తున్నాడు. ఆ రోజు రేవంత్ అన్న అదే పని చేసిన రేవంత్ అన్నను మేము ఎంతో కొంత సపోర్ట్ చేసే విధంగా మాట్లాడినాం. ప్రతిపక్ష పార్టీకి ఎంతో కొంత మాలాంటి వాళ్ళు కూడా ప్రశ్నించే గొంతుకలు, మీరు ఇంకా బలంగా మాట్లాడండి జనాల కోసం, బలంగా జనాల కోసం పోరాటం చేయండి అని చెప్పి మేము ఎంతో కొంత మాట్లాడినాం. ఈ రోజు కూడా హరీష్ రావు పైన రకరకాలుగా బేస్లెస్ ఎలిగేషన్స్ పెడుతూ హరీష్ రావును రకరకాలుగా ఇబ్బంది పెడుతుంటే ఈ రోజు కూడా మాట్లాడుతున్నాం కరెక్ట్ కాదని. అసలు ఫోన్ ట్యాపింగ్లో ఎవరున్నారు? మస్తు మందిని అరెస్ట్ చేసిరు. ప్రణీత్ రావు, భుజంగరావు, రాధాకృష్ణరావు, తిరుపతి అన్న, శ్రవణ్ రావు, ప్రభాకర్ రావు, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే మొత్తం రావులను అరెస్ట్ చేసిరు. మరి హరీష్ రావు పేరు ఎందుకు ఒక్కళ్ళు చెప్పలే? ఒక్కళ్ళు కూడా kcr పేరు చెప్పలే, ఒక్కళ్ళు కూడా Ktr పేరు చెప్పలే, సంతోష్ రావు పేరు చెప్పలే. ఎందుకు అంటే వీళ్ళు లేరా? లేకపోతే రాజకీయంగా వీళ్ళని ఇబ్బంది పెట్టడానికి రేవంత్ అన్న చేస్తున్నటువంటి ప్లానింగా? మరి రేవంత్ అనే ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పొచ్చు కదా, ఈ ఫోన్ ట్యాపింగ్లో హరీష్ రావే ఉన్నాడు, kcr ఉన్నాడు, రేవంత్ అన్న చెప్తే అయిపోతుంది కదా. మరి ఇదంతా ఎందుకు కథ? స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం పెట్టిర్రు. ఏ అంశం పైన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం పెట్టాలి, ఏ అంశం పైన పెడుతున్నారు మీకే అర్థం కావాలి. 7 లక్షల కోట్ల రూపాయలు kcr అప్పు చేసిండు, లక్షల కోట్ల అవినీతి జరిగింది అన్నాడు. మరి అవినీతి పైన ఎందుకో సిట్టు విచారణ చేయి చూద్దాం. kcr ఎన్ని లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నాడో ఒక విచారణ చేయి. నిజంగా kcr, Ktr, హరీష్ రావు, సంతోష్ రావు అవినీతి చేస్తుంటే, అక్రమాలు చేస్తుంటే రేవంత్ రావు చూసుకుంటుంటాడా? ఎప్పుడో తీసుకుపోయి చెంచలు కూడా చెల్లపల్లి వేస్తుండే. ఈరోజు రేవంత్ అన్న సైలెన్స్ ఉంటున్నాడంటే మరి వాళ్ళు ఏం చేయలే కావచ్చు, మరి అదే అనిపిస్తున్నది కదా. లేకపోతే యాక్షన్ తీసుకోండి ఇమీడియట్లీ. ఎందుకు ఇంకా లేటు? మా ఇంటికి 2.5 సంవత్సరాలు ఉంటారు మీరు అంతే, మళ్ళీ ఉత్తరో రారో అది కూడా డౌటే ఉంది. చూద్దాం ఏం జరగబోతుంది. అందరికీ నమస్తే, thank you so much, జై Telangana.